గగనమంత శక్తి మన భారత వాయుసేన. ఇది కేవలం నినాదం కాదు, నేటి నిజం. దశాబ్దాలుగా మనల్ని కవ్విస్తూ సరిహద్దుల్లో కయ్యానికి కాలు దువ్వుతున్న చైనాకు ఇప్పుడు గగనతలంలో మన వాయుసేన గట్టిగా బుద్ధి చెప్పింది. ప్రపంచంలోనే మూడవ అత్యంత శక్తివంతమైన వాయుసేనగా అవతరించి చైనాను నాలుగో స్థానానికి నెట్టివేసి మన భారత వాయుసేన చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. World Directory of Modern Military Aircraft WDMMA విడుదల చేసిన 2025 ర్యాంకింగ్స్ లో మన Indian air force IAF China యొక్క People's Liberation Army Air Force ను అధిగమించింది. ఈ ర్యాంకింగ్ లో మన వాయుసేన 69.4 ట్రూ వాల్యూ రేటింగ్ TVR సాధించి ప్రపంచంలో మూడో స్థానంలో నిలిచింది. మనకంటే ముందు కేవలం అమెరికా TVR 242.9, Russia TVR 114.2 మాత్రమే ఉన్నాయి. చైనా 63.8 TVR తో నాలుగో స్థానానికి పడిపోయింది. ఈ ఘనత ఎలా సాధ్యమైందో తెలుసా? కేవలం విమానాల సంఖ్యతో కాదు, మన వ్యూహాత్మక బలంతో. WDMMA report ప్రకారం మన వాయుసేన ఒక సమతుల్యమైన శక్తి. మన ఫ్లీట్లో ఫైటర్ జెట్లు, హెలికాప్టర్లు, శిక్షణా విమానాలు సరైన నిష్పత్తిలో ఉన్నాయి. కానీ చైనా బలం కేవలం ఫైటర్ జెట్ల మీదే ఎక్కువగా ఆధారపడి ఉంది. మన దగ్గరున్న రెఫెల్, సుఖోయ్ 30 MKI, Tejas వంటి ఆధునిక 4.5 జనరేషన్ యుద్ధ విమానాలు, భవిష్యత్తులో రాబోయే మన సొంత AMCA project, ఇవన్నీ మన వాయుసేనను ఈ అగ్రస్థానంలో నిలబెట్టాయి. ఇది ప్రతి భారతీయుడు గర్వించాల్సిన క్షణం. మన ఆకాశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న మన వాయుసేన పైలట్లకు, ఇంజనీర్లకు, సిబ్బందికి మనం సెల్యూట్ చేయాలి. ఈ విజయం ఆత్మనిర్భర్ భారత్ యొక్క శక్తికి, మన సైనిక సామర్థ్యానికి నిదర్శనం. ఈ చారిత్రాత్మక విజయంపై మీకేమనిపించింది? మన వాయుసేన గురించి గర్వంగా ఫీల్ అవుతున్నారా? కింద కామెంట్స్ లో జై హింద్ అని గర్జించండి. ఈ గర్వకారణమైన వార్తను ప్రతి భారతీయుడితో పంచుకోండి. జై హింద్.